ఇక్కడైతే నేను లెమన్ రైస్ పౌడర్ అయితే ఆచి లెమన్ రైస్ పౌడర్ అండి. ఈ పౌడర్ అయితే నేను వేస్తాను లెమన్ ఇంట్లో లేనప్పుడు. ఇది కొద్దిగా మనకి ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇప్పుడైతే మనకి రైస్ రెడీ అయిపోయింది. అలాగే లెమన్ రైస్ ఇది రైస్ కలుపుకోవడానికి వడ్లు కూడా రెడీ చేసేసానండి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే మనం నేను చూపిస్తాను, రైస్ రెడీ అయిపోయింది. అలాగే రైస్ కలుపుకోవడానికి కొంచెం కూడా రెడీ అయిపోయిందండి. టెన్ మినిట్స్లో అయితే మనకైతే ఇవన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. చూస్తున్నారు కదా, రైస్ కూడా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు రైస్ బాగా చల్లారిన తర్వాత మనమైతే ఇందులో అయితే కలుపుకోవాలి. మేము టూ మెంబర్సే ఉంటాం కాబట్టి చాలా తక్కువగా అయితే క్వాంటిటీలో అయితే చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీకు లై మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా చాలామందికి అయితే చూపించడం జరుగుతుంది. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎలాంటి వీడియోస్ చేయాలో, మీరు నేను ఎలా చేస్తున్నాను, నేను చేసే విధానం కన్నా మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే మనము సైడ్కి పెట్టుకున్నాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నైట్ చేసిన అన్నం అండి. కొంచెం అయితే ఉంది. మేమున్నది ఇద్దరే కాబట్టి ఈ రైస్ అయితే నాకు సరిపోతుంది. వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పి లెమన్ రైస్ అయితే కొంచెం కలుపుకుంటాను. ఇదైతే మా హస్బెండ్కి అయితే చేశానండి, వేడివేడిగా తనకు సరిపోయేటట్టు మాత్రమే చేశాను. వేస్ట్ చేయడం వల్ల మనకి చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనం ఈ గొట్టునైతే కొంచెము నైట్లో చేసిన రైస్ లేక కొంచెం వేసుకుంటున్నాను, సపరేట్గా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు వేడన్నం అయితే అందులోకి వేసుకొని బాగా కలుపుకుంటాను. లైక్ చేయండి ప్లీజ్. ఇది నా ఫస్ట్ లైవ్ కాబట్టి ఒకవేళ నా మాటలు కొంచెం తడబడచ్చు, దయచేసి క్షమించండి. లెమన్ రైస్ ఎప్పుడు కూడా చేత్తో కలపకండి, ఎందుకంటే చేత్తో కలిపితే ఒకవేళ మనకి మనం తిన్నాక కొంచెం మిగులుతుంది కదా, అది ఆఫ్టర్నూన్ కల్లా చెడిపోతుందండి. సో ఎప్పుడైనా కానీ గరిటెతో మాత్రమే కలుపుకోండి ఇలాగా.
ఇప్పుడైతే ఇది మా వారికి అయితే రెడీ చేసేసాను. చూస్తున్నారు కదండి, ఇక్కడ నేనైతే నైట్ అన్నం లెక్కైతే కొంచెం అయితే వేసుకున్నాను. ఇది కొంచెమే ఉంది కాబట్టి నేనైతే చేత్తోనే కలుపుకుంటున్నానండి. హాయ్ పవన్ గారు, మాది బెంగళూరు అండి. చాలా చాలా thanks అండి లైవ్ చూసినందుకు. సో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతవరకు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా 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 thanks అండి. ఎప్పుడు ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you all.